ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. మనందరిపై కూడా ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజైతే మరొక చక్కటి బాబాగారి సందేశంతో మీ ముందుకు వచ్చాను. ఇక బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఈ రాత్రికి ప్రశాంతంగా నిద్రించు, రేపు ఉదయమే ఒక మంచి శుభవార్తతో రోజును ప్రారంభిద్దు కానీ అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను మొదటిసారి చూసేవారు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం గురించి విందాం. ఈ రాత్రికి నీవు ప్రశాంతంగా నా ఒడిలో నిద్రించు. ఉదయాన్నే ఒక మంచి శుభవార్తతో నీవు రోజును ప్రారంభించబోతున్నావు. అవును, నిజమే. నువ్వు వింటున్నటువంటి మాటలు నిజమే. నీ బాబా మాటలను పూర్తిగా వింటే నీకే అర్థమవుతుంది. ఒంటరిగా నిరాహారి అయి దేని గురించో తెలియకుండా ఒకటే విధంగా ఆలోచిస్తూ నీ మనసంతా పాడు చేసుకుంటూ ఉంటున్నావు. రోజు రోజుకు నా బాధలు సమస్యలు విపరీతంగా ఎక్కువైపోతున్నాయి తప్ప వాటికైతే ఎలాంటి పరిష్కారం నా ముందు నువ్వు అసలు ఉంచడం లేదు బాబా అంటూ ప్రతిరోజు నన్ను నిష్ఠూరాలాడుతూ ఉన్నావుగా. నీకోసమే అమూల్యమైనటువంటి ఈ సాయి మాటలను నీ ముందుకు ఒక సందేశం రూపంలో తీసుకొని వచ్చాను. ఒక్కసారి నా మాటలను పూర్తిగా ఆలకించు. అప్పుడే నీకు నీ సమస్యకు, నీ కష్టాలకు అసలు ఏ విధంగా నువ్వు ఈ కష్టాలను అనుభవించవలసినటువంటి పరిస్థితి నీకు ఏర్పడిందో తప్పకుండా నీకు అర్థమవుతుంది. ఆ తరువాత నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ రాత్రి నీకు మాటిస్తున్నాను, ఇక నీ జీవితంలో నీ కంటి నుండి ఒక్క చుక్క కూడా కన్నీరు వచ్చినా సంతోషంతో వచ్చేటటువంటి ఆనంద బాష్పాలే అవుతాయి తప్ప ఎట్టి పరిస్థితిలోనూ నువ్వు దుఃఖానికి కారణమయ్యేటటువంటి సంఘటనలు ఏవీ జరగవు. అవును, నేను నీకు ప్రమాణం చేస్తున్నాను. వేరే కారణంతో మాత్రం నీకు బాధ కలిగించేవి అయితే ఏదీ తీసుకురాను. బాబా, ఇలాగే నువ్వు చెబుతూ ఉంటావు కానీ అదేదీ నా జీవితంలో అస్సలు జరగడం లేదు, నా సమస్యకు అసలు పరిష్కారమే లేదు అని అనుకోవద్దు. సమస్యను సృష్టించినటువంటి నేను సమస్యకు తప్పకుండా పరిష్కారం చూపకుండా ఉండను కదా. మీ సమస్యల్లో మీరు బాధపడుతూ దుఃఖిస్తూ ఉంటే మిమ్మల్ని ఈ విధంగా చూస్తూ ఉండడం నాకేమీ సరదా కాదు. నీకు ఇలాగే చెబుతున్నాను కానీ నీ సమస్యకైతే పరిష్కారం చూపడం లేదని నువ్వు అడుగుతున్నావు. నిజానికి సమస్యను సృష్టించుకుంటున్నది మీరే. అది దేని వలనైనా కావచ్చు, కానీ మరలా దాన్ని భగవంతుడిపై మోపడం చాలా తప్పు. దైవం మీలా కోపంతో మీపై ఎప్పుడూ కక్ష సాధివ్వడు. మీరెప్పుడు పిలిచినా పలుకుతాడు. మీరు తిట్టినా కోప్పడినా ఎలాంటి మార్పు లేకుండా ఎప్పుడూ నిరంతరం ఒకే విధమైనటువంటి ప్రేమను మీపై పంచేది ఈ బాబాయే.
ముందు ప్రతిదానికి భయపడటం మానేయ్. అలాగే నీ చుట్టూ ఉన్నటువంటి మంచిని గుర్తించు, చెడును తీసివేయి. అలాగే ఎవరో ఏదో అనుకుంటారనేటటువంటి బిడియాన్ని ముందు విడిచిపెట్టు. నీలో దాగి ఉన్నటువంటి గొప్ప నైపుణ్యాన్ని ప్రదర్శించు. అలా నువ్వు చేసేటటువంటి సుదీర్ఘ పోరాటంలో నీకెన్ని ఎదురుదెబ్బలు తగిలినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎందరు నిన్ను అనగదొక్కాలని చూసినా సరే, పడుతూ లేస్తూ అయినా సరే నువ్వు ఎంచుకున్నటువంటి గమ్యాన్ని నువ్వు చేరుకోకముందే మధ్యలోనే విడిచిపెట్టవద్దు. నిజమే, నేను ఒప్పుకుంటాను. నువ్వు ఎన్నో ఆశలను అలాగే ఎంతో ధైర్యాన్ని ఓర్పుతో ఇన్ని రోజులు నీ కష్టాలను సమస్యలను భరించావు. అన్నిటికీ కూడా ఓర్పుగా నిలిచావు. ఇప్పుడు విసిగెత్తిపోయి నిరుత్సాహపడుతూ ఉన్నావు. మధ్యలో ఎన్నో ఇబ్బందులకు గురయ్యావు. అయినప్పటికీ వాటన్నిటినీ తట్టుకున్నావు. అవి ఎలాంటివైనా సరే నువ్వు మాత్రం కష్టాలన్నింటినీ దాటుకొని విజయాన్ని సాధించావు. కేవలం నేను మాటలు చెబుతున్నాను, నీకు ధైర్యాన్ని ఇస్తున్నాను. అయినప్పటికీ నీకు నీవుగా ఆత్మస్థైర్యంతో ఇన్ని రోజులు దృఢంగా నిలిచావు. అందుకు నీకు నిజంగా అభినందనలే. ఇలా సందేశం రూపంలో నీకెన్నో మాటలను అందిస్తూ ఉన్నాను. భక్తిగా నువ్వు కూడా నా మాటలను అనుసరించి నా మార్గంలో నడుస్తూ వచ్చావు. ఎవరు నిన్ను ఎంత బాధ పెట్టినా, ఎన్ని రకాలుగా మోసాలు చేసినా నీ బాబా మాత్రం నిన్ను ఎప్పుడూ వదులుకోడు. నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ మోసం చేయడు. నీకు నేను ముందే తెలియజేసేలా అన్ని సూచనలను అందిస్తున్నాను. నీకిప్పుడు మాటిస్తున్నాను, నీకు గతం కంటే కూడా మెరుగైనటువంటి నమ్మకమైనటువంటి ఆనందాన్ని ఇచ్చేటటువంటి జీవితాన్ని ప్రసాదిస్తాను. ఇక నా జీవితం ముగిసిపోయింది, కష్టంలోనే తప్ప నాకెప్పుడు ఆనందం అనేటటువంటి అవకాశం భగవంతుడు నాకు కల్పించడం లేదు అనుకుంటూ బాధపడుతున్నావుగా. ఇంతటితో నీ జీవితమేమీ ముగిసిపోలేదు. నీ జీవితమంతా సంతోషంగా మారబోయేటటువంటి క్షణాలు రాబోతున్నాయి. నీ అందమైనటువంటి జీవితాన్ని కొందరు పాడు చేసే విధంగా నిన్ను మాటలతో బాధిస్తూ వారి స్వభావాన్ని చూపి నిన్ను కాదనుకొని నీ నుండి దూరంగా వెళ్ళిపోయారుగా. వారి గురించి కూడా నువ్వు ఎక్కువగా ఆలోచించనవసరం లేదు. నువ్వు చూడనటువంటి జీవితాన్ని, నువ్వు పొందనటువంటి ప్రేమను, అనురాగాన్ని, నమ్మకాన్ని కల్పించేటటువంటి గొప్ప బంధాన్ని నీకు తప్పకుండా కలుపుతాను. ఏం అద్భుతం జరుగుతుందో నువ్వే ఓర్పుగా చూడు. అందుకు నేనేమి పెద్ద పెద్ద చమత్కారాలనైతే చేసి చూపను. కేవలం నిత్యము కూడా నీవు నాపై ఎంతటి నమ్మకాన్నైతే పెంచుకున్నావో అంతే నమ్మకంతో, నిస్వార్థమైనటువంటి ప్రేమతో ఈ సాయి అందించేటటువంటి బహుమతి కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. నేను ఒక్కటే చేయమంటున్నాను, నీ మనసుకు ప్రశాంతంగా ఉండేటటువంటి పనులు చేస్తూ జరిగిన వాటి గురించి ఆలోచించవద్దు. జరిగినటువంటి కష్ట సమయాలను, సమస్యలను అదే పనిగా తలుచుకుంటూ ఎక్కువగా అనారోగ్యానికి గురి కావద్దు అని అంటున్నాను. నేను నీ తండ్రిని, నీ సకల మంచి చెడులను నేనే చూసుకునేటటువంటి బాధ్యత తీసుకున్నాను. ఇదిగో ఈ ఊదిని నిత్యము ధరిస్తూ ఉండు. నెమ్మదిగా నీ మనసు కుదుట పడుతుంది. నీకు కావాల్సింది మంచి నమ్మకమైనటువంటి అనురాగాన్ని, అర్థం చేసుకునేటటువంటి బంధాన్ని, అలాగే ఈ చిన్న చిన్న కష్టాలను, సమస్యలను వాటిని ఎదుర్కొనేందుకు నాకు ధైర్యాన్ని ఇవ్వు బాబా అని అడిగావుగా, తప్పకుండా నీకు అడిగినటువంటి వరాలను అన్నీ కూడా ఈ బాబా అనుగ్రహించబోతున్నాడు. కనీసం ప్రతిరోజు రాత్రి నిద్రించకుండా ఎంతో దుఃఖిస్తూ సరిగ్గా ఆహారం కూడా తీసుకోవడం లేదు. ఈ రోజైనా ఈ సాయి మాటలపై నమ్మకాన్ని ఉంచి ప్రశాంతంగా ఆహారాన్ని తీసుకొని సరైనటువంటి సమయానికి నిద్రించు. రేపటి నుండి నీ జీవితం అద్భుతంగా ఆనందంగా మారాలని ఆ భగవంతుణ్ణి నా తరపు నుండి కూడా కోరుకుంటున్నాను. ఇక ఈ బాబా కోసం నువ్వు ఎక్కువగా సమయాన్ని కేటాయించి చూడు. తప్పకుండా ఆయన కూడా నీకు గొప్ప సమయాన్ని ఇస్తాడు. ఆయన నీకు ఇచ్చేది నువ్వు ఎప్పుడూ ఊహించనిదిగా ఇస్తాడు. నీ కోరిక అతి త్వరలోనే తీరుస్తాను. సంతోషంగా ఉంటావని ఈ సాయిని నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. ఎవరైతే ప్రశాంతంగా అంటే ఆహారం కూడా తీసుకోకుండా ఎక్కువగా ఆలోచిస్తూ మాకు ఈ కష్టాలు సమస్యలు ఏంటి బాబా అంటూ ప్రతినిత్యము కూడా వాటి గురించి ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేస్తూ సరైనటువంటి సమయానికి నిద్రించకుండా ఉంటున్నారో వారి కోసం బాబాగారు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి సందేశం. మీరు ఎక్కువగా ఆలోచిస్తూ కంగారు పడనవసరం లేదు. తప్పకుండా మంచి రోజులను ప్రసాదించబోతున్నాను అని బాబాగారు మనకు అభయాన్ని ఇచ్చారు. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో రేపటి వీడియోలో కలుసుకుందాం. మరి అంతవరకు సెలవు. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినోభవంతు.